సై. దాన్ని చూసుడు ఎందుకురా?
ఇట్లా గుంజాల కాలు అల్క ఉరికేస్తుంది. ఎట్లా వచ్చింది?
మా సెర్ల గంగాతాలి చేసినాం, సెర్ల కోసుకున్నాం. వచ్చిందా? 2 నిమిషాలు బరపద్ది. మొత్తం మొత్తం కంటిన్యూరా.
నాకు తలకాయ కాడ ఏమైనా ఉన్నదా అడుగు.
ఏ ఉష్కట్టలేదా?
గడ్డ పోసాం కదా.
ఉష్కట్టలే.
కాళ్ళు.
కవర్ వేద్దాం అయినా. వద్రా వద్రా అంటే కార్యాలు ఎత్తుకపోయి కాలుతారు. అది కాలది, అది పొగెళ్తాంది. ఎట్లా పడేది చూడు, తాగేటి ఏంటి బీరు తాగుతారు, తింటారు.
అనట మామనికి.
దీన్ని కంకుర్రా కంకుర్రా అని అంటే కాల్చి అనట. కాల్చుకోర్రా అని కార్యాలు ఇస్తే పొయ్యల కొడతారు అక్కడ. కాల్చుకోరి. ఓకే.
మా తమ్ముడే తలకాయ అయితే కమిరిపోయింది ఫస్ట్. కాళ్ళు ఒక్కలు కాలుతుండు.
తలకాయ కాల్చిర్రు.
తలకాయలు కాలుతుండు.
బీరు మంచిగా ఉన్నాయి కదా, సూపర్ యార్ అవి. సూపర్ ఉన్నాయి బీర్లు.
ఇందులో తట్టల పోటీ ఉంది. ఫ్రై కాదు.
అక్కడ మనం తీసుకున్నాం మొన్న బీరు మంచిగా లేదా?
మరి ఫస్ట్
అరే, వెంకటేష్.
ఇద్దరు అయితే మందు మీద కూర్చున్నారు.
ఇక్కడ తీసుకున్న బీరు మంచిగా లేదా?
కార్యం విత్ బీరు.
గదే మంచిగా లేవు. ఛీ, మంచిగా అనిపించలే. ఎంత మంచిగా ఉంది తాగ. ఇంకో.
రీకూలింగ్ బీర్ కాదు కాబట్టి మంచిగా ఉంటుంది. ఫ్లేవర్ మంచిగా ఉందా అది?
వద్రా వద్రా అంటే కదా, గిద్దాలరా.
ఆ పాత ఫ్లేవర్ కానీ. మరి అది కావాలి.
అనిల్ బిజార్ తాగుతుండు.
ఇది కాదు, అది ఇంకా సిల్వర్ ఉందిరా.
కానీ ఒక
ఇద్దరు మిస్సింగ్ అయ్యారు.
ముగ్గురు. అన్నా, ముగ్గురు మిస్సింగ్ చేసి కనీసం
ఏ, మావాడు రెండు, అంజాడు.
మా అంజానికి ఏమైంది మరి?
అంజాడు కూర్చోతాడు. మా మైగానికి
ఏ పలిగిందిరా? ఏ పలిగింది? ఓకే.
అంత పచ్చాను కదా.
ఓ, కళ్ళు, కళ్ళు.
మూడు అంటే చెరొకటి తాగిన. అంటే మీరు తీసుకోరు, ఎవరు తీసుకోరు, కదా.
ఏ, నాది కాదు.
బావగారి.
ఈ చిక్కు పాడిగా.